నమస్తే, this is Murthy from Visakhapatnam. Appughar Tenneti park, Kailasagiri ropeway ఏదేమైనా అనుకోండి, అన్ని ఏరియాలు ఒకటే. ఇప్పుడు ఆ ఏరియాలో ఉన్నానమాట నేను. చూస్తూ ఉండండి, సముద్రం అయితే చాలా ప్రశాంతంగా ఉంది, ఉగ్రంగా ఉంది, అన్ని మామూలు అటువంటి అన్ని ఎప్పుడు మాట్లాడుకుంటున్నాం కదా. ఈ సముద్ర తీర ప్రాంతంలో ఒక ఘోరమైన దృశ్యాన్ని మీకు చూపిస్తున్నాను చూడండి. థర్మాకోల్ షీట్లు అండి, ప్లాస్టిక్ అండి, వేస్ట్ ప్లాస్టిక్, రకరకాల చెత్త. ఇది ఎంత ఘోరమైందంటే మీకు గమనించాలి. భూమి మీద అంటే సృష్టిలో ప్రతి వస్తువు భూమి నుంచి వచ్చింది, ఎక్కడో ఆకాశం నుంచి ఎక్కడి నుంచి రాలేదు. కాకపోతే ఏ వస్తువుని అంటే మానవుడి విజ్ఞానం పెరిగే కొలది అంతకంతకు తన స్థాయికి మించి ఇంకా లోతులకు వెళ్ళి ఇంకా ఎక్కడెక్కడో ఉన్న మూలాలన్నింటినీ త్రవ్వి తను సౌఖ్యంగా ఉండడానికి ఏర్పాట్లు చేసుకుంటున్నాడు. అంతవరకు బాగానే ఉంది. కాకపోతే ఇక్కడ సమస్యల్లో ఒకటే, కొన్ని కొన్ని వస్తువుల్ని కొంతవరకే వాడాలండి. స్థాయికి మించి వాడితే మూలాలు నాశనం అయిపోతాయి. ఫర్ సపోజ్ చూడండి, ఇది చూశారు కదా, ప్లాస్టిక్, థర్మాకోల్. అంటే ఇటువంటి అన్ని ఏర్పాట్లన్నీ, ఇటువంటి మెటీరియల్ అంతా ఏంటంటే ప్యాకింగ్కి ఎక్కువ వాడుతూ ఉంటారన్నమాట. అంటే కాస్త క్వశ్చనింగ్ ఉంటూ ఉంటుంది. కాస్ట్లీ మెటీరియల్, గాజు సామానం కానీ లేకపోతే కాస్ట్లీ మెటీరియల్ కానీ ప్యాకింగ్ చేసినప్పుడు ఏదో రకంగా ప్లాస్టిక్ని ఏ రకంగా వాడతారని మీకు చెప్పని అవసరం లేదు. ఫర్ సపోజ్ ఇది వుడ్, ప్రాబ్లం లేదు. అంటే కొన్ని వస్తువుల్ని యాజ్ it ఈజ్గా వాడినంత వరకు పర్లేదండి. కానీ వాటిలో కొన్ని రసాయనాలు కలపడే అంటే మీకు కాస్త ఫిజిక్స్ కెమిస్ట్రీ చదువుకున్న వాళ్ళకి బాగా అర్థమవుతుంది. ఒక వస్తువును డైరెక్ట్గా వాడడం కన్నా రెండు రకాలుగా మిక్స్ చేస్తే దాని పవర్ ఇంకా పెరుగుతుందట. ఆ రకంగా ఈ ప్లాస్టిక్, థర్మాకోలు, యూజ్డ్ ప్లాస్టిక్స్ ఉంటాయి కదా, అంటే అవి రీయూజ్ చేయడానికి పనిచేయవు. అంటే వాటిని ప్రొడక్టివిటీ కాస్ట్, ప్రొడక్షన్ కాస్ట్ తగ్గించుకోవడానికి రకరకాలుగా మిక్సింగ్ చేసి ఆ మెటీరియల్ తయారు చేస్తారు. తద్వారా ఏంటంటే ఇప్పుడు చూడండి, పెట్ బాటిల్స్ ఉన్నాయి కదా, ఇది చూడండి, ఇవి వన్స్ యూజ్ అంతే, మళ్ళీ రెండోసారి పనిచేయవు. కాకపోతే ఆల్రెడీ మనం వాటర్ బాటిల్ క్యాప్లు కూడా చూడండి, అలాగే ఈ పాల కంటైనర్స్ అంటే పాల ప్యాకెట్లు అనమాట అవి. ఇటువంటి ఏంటంటే ఒక్కసారి యూజ్కే పనిచేస్తాను, రెండోసారి యూజ్ చేయడానికి పనిచేయవు. కాకపోతే ఒకసారి యూజ్ చేసి బయట పడేయడం వల్ల ఏంటంటే అది మళ్ళీ ఏ వస్తువైనా సరే, ఇప్పుడు ఈ ఆకు ఉందండి, ప్రకృతి సిద్ధంగా వచ్చింది, ఇది తాటాకు ఇది. అలా వుడ్డుకు సంబంధించింది ఏదైనా సరే భూమి నుంచి వచ్చిందే, భూమి మీద పెరిగిందే, మళ్ళీ భూమిలో కలిసిపోవడానికి గట్టిగా ఒక 2-3 నెలల్లో మళ్ళీ భూగర్భంలో కలిసిపోతుంది. కాబట్టి భూ ఉపరితలం మీద ఎటువంటి అవశేషాలు ఉండవు, ఆ రకంగా ఎటువంటి కాలుష్యం ఉండదు. కానీ ఈ ప్లాస్టిక్ ఉంది చూసారు, అది యాజ్ it ఈజ్గా భూమి నుంచి వచ్చే అభ్రకం కానీ లేకపోతే మాంగనీస్ కానీ ఇంకోటి ఇంకోటి రకరకాల ఏ అంటే ఆ యొక్క ఖనిజాల పేర్లు వచ్చినా పక్కా తెలియదు. వాటిని 4-5 లోహాలతోటి మిక్స్ చేయడం వల్ల దాని పవర్ అంటే మహిషాసురుడిలాగా ఇంకా ఇంకా పెరిగిపోయి అది భూమి నుంచి వచ్చింది అయినప్పటికీ మళ్ళీ అది భూమిలో కలవడానికి సుమారుగా 1000 సంవత్సరాలు పడుతుందటండి. అప్పటిదాకా ఈ భూమి మీద ఉపరితలం మీద అలా దొర్లాడుతూ ఉండడమే. కానీ ఎంతవరకు దీన్ని సమంజసం ఆలోచించండి. అంత ఘోరమైన ప్లాస్టిక్ని మనం వాడడమే తప్పు, భూమి నుంచి తీయడమే తప్పు. తీసాక దాన్ని సక్రమమైన రీతిలో కొంతవరకే వాడాలి, కానీ దాని స్థాయికి మించి వాడడం వల్ల ఇలా చూడండి ఎక్కడికక్కడ ఎంతో ఆహ్లాదంగా పవిత్రంగా ఉండవలసిన ఈ యొక్క సముద్ర తీర ప్రాంతం ఈ పొల్యూట్ అయిపోయి అస్తవ్యస్తంగా ఉంటుంది. దీనివల్ల లాస్ కూడా మీకు ప్రత్యేకించి చెప్పని అవసరం లేదు అనుకుంటున్నాను. అంటే ఒక్క విషయం చెప్తున్నాను, అంటే నాకు తెలిసినంత వరకు ఒకటండి, ఈ వేస్ట్ ప్లాస్టిక్ ఇలాగ దొంతర దొంతరగా పేరుకుపోయింది అనుకోండి, ఆకాశం నుంచి వచ్చే ప్రతి చినుకు ఇంకా డైరెక్ట్ భూమిలోకి సింక్ అవ్వదు. ఎందుకంటే ఇది ఒక లేయర్ కింద, ఒక దుప్పటి కింద పరిచేసి ఉంటుంది భూమి అంతా. ఏమవుద్ది, ఇంకా భూమిలో వర్షపు నీరు సింక్ అవ్వకుండా యాజ్ it ఈజ్గా వచ్చి మళ్ళీ సముద్రంలో కలిసిపోతుంది. సముద్రంలో కలిసిపోయిన ప్రతీది వృధాయేనండి. ఆ నీరు మానవాళికి కానీ లేకపోతే ఏ జీవ జాతికి కానీ దేనికి ఉపయోగపడదు. అంటే నాకు తెలిసిన చిన్న ఆలోచన అది. కాబట్టి వీలైనంత వరకు ఈ ప్లాస్టిక్ భూతాన్ని నిషేధిద్దాం. దానికి మించిన అవకాశాలు మనకు చాలా ఉన్నాయి. ఆ రకంగా వాటి జోలికి వెళ్దాం. అంటే గోగినారతో చేసినవి కానీ గుడ్డతో చేసిన వస్తువులు కానీ ఏముందండి, ప్యాకింగ్ కోసం బోల్డ్ వాడచ్చు. వీలైనంత వరకు ప్లాస్టిక్ అంటే వాడకపోవడం బెస్ట్. కొన్ని వాడారు దాన్ని రీయూజబుల్ అయ్యే కొన్ని ప్లాస్టిక్స్ ఉంటాయి, అటువంటి వాటి జోలికి వెళ్దాం. అంతకన్నా అంటే మీకు అందరికీ తెలిసిన సబ్జెక్టే అయినా మరొకసారి తెలియజేయాలనిపించింది. ఓకేనా? హర హర మహాదేవ శంభో శంకర్. ఓం నమ శివాయ, నమో నారాయణ నమః.